ముకుంద విషయంలో ఆదర్శ్ ఎంత ఘనంగా మారిపోయాడంటే, ముకుంద ఆదర్శ్ అన్యోన్యమైన దంపతులు, ఒకరిని విడిచి ఒకరు ఉండలేని బలమైన బంధం అంటే వాళ్ళది. వాళ్ళని ఎవరైనా ఆదర్శంగా తీసుకోవాలి. వీళ్ళు కృష్ణ మురారీలు అంటే ఎవరు? కాపురాలు కూల్చేవాళ్ళు. అంత అన్యోన్యమైన దంపతుల జీవితాన్ని నాశనం చేసేసి వాళ్ళ కాపురాన్ని మొక్కలు చేసేశారు అన్నట్టుగా ఫీల్ అయిపోతూ ఉంటాడు ఆదర్శ్. ముకుందది ఏం తప్పు లేదు, కృష్ణ మురారీలదే తప్పు అన్నట్టు వాళ్ళని విపరీతమైన మాటలు మాట్లాడుతూ ఉంటాడు బాధ పెట్టేలాగా. ఇంతే తెగువ ముకుంద మీద చూపించుంటే ముకుంద ఏ పాటికో ఎప్పుడో మారిపోయి ఉండేది, తన జీవితం కూడా బాగుండేది. అప్పుడంతా కామ్గా ఉండి ఇప్పుడు కృష్ణ మురారీల మీద మీరే మా కాపురాన్ని కూల్చారన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. ఇక అవన్నీ పట్టించుకోకు, ఆదర్శ్ ఏమన్నా కూడా నువ్వు పట్టించుకోకు అన్నట్టు కృష్ణ చెప్పడము, మురారి కూడా లైట్ తీసుకోవడము, ఇంక ఎవరి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, మనం సంతోషంగా ఉన్నామా లేదా అన్న ఒకటి ఆలోచిద్దాం అనుకొని వాళ్ళిద్దరూ వెళ్తూ ఉంటారా బైక్లో. సడన్గా సడన్గా కృష్ణ చీర బైక్ వీల్లో ఇరుక్కుపోవడము, వాళ్ళు కింద పడిపోవడము, కృష్ణ ఏమో కొంచెం ఎడ్జ్ అనమాట రాయికి తగిలిపోవడము అట్లా అన్నట్టు ఉంటుంది. అయితే కృష్ణకి ఏమైనా అయిపోయిందా అన్నట్టు మురారి తెగ కంగారు పడిపోతాడు. కృష్ణ కృష్ణ నీకంతా ఓకే కదా అని అయితే అంటూ ఉంటే, నేను బాగానే ఉన్నాను ఏసీపీ సార్ అని అయితే చెప్తూ ఉంటుంది. మామూలుగా మురారి ఏం ఆలోచిస్తూ ఉంటాడంటే, ముకుంద కనిపిస్తూ ఉంది కదా అది నా భ్రమేమో అన్నట్టు అనుకుంటూ ఉంటాడు. కానీ కన్ఫర్మ్ అయిపోతుంది ముకుంద బ్రతికే ఉంది అని. ఇక్కడ ఇంకొక వచ్చిన ట్విస్ట్ ఏంటి అంటే, ముకుంద బ్రతుకుంది అన్న విషయం అయితే మురారి తెలుసుకుంటాడు, కానీ రూపం మార్చేసుకుంది కదా, ఇంకా ముకుంద కనిపించదు. అంటే ముకుంద రూపంలో ఉన్న అమ్మాయి కనిపించదు, వేరే రూపంలో ఉన్న ముకుంద కనిపిస్తూ ఉంటుంది. ఈ ట్విస్ట్ అయితే పెట్టాడు ఈ సీరియల్లో. మరి రూపం మార్చుకున్న తర్వాత ముకుంద ఇంకెటువంటి ఘోరాలు చేయబోతుందో, ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే భవానీ అమెరికా నుంచి వచ్చేలోపు ముకుంద ఆ ఇంట్లో ఉండాలి అన్నట్టు ప్లాను. మరి అది జరుగుతుందా లేదా, ముకుంద ముకుంద బండారాన్ని కృష్ణ మురారీలు బయట పెడతారా లేదా, ఆదర్శ్ నిజస్వరూపం ముకుంద నిజస్వరూపం తెలుసుకుంటాడా లేదా అనేది కమింగ్.